భారత్ ఒక టూ ఫ్రంట్ వార్ చెయ్యాలి అని అనుకుంటే, టూ ఫ్రంట్ వార్ అంటే ఒకవైపు చైనాతో, ఇంకొక వైపు పాకిస్తాన్తో. సో పొరుగు దేశాలు, మన శత్రు దేశాలు, ఎప్పుడూ కూడా మనల్ని గమనిస్తున్న దేశాలు. సో ఒకవేళ ఇలాంటి ఒక యుద్ధము వచ్చింది అనుకోండి, ఎవరు గెలుస్తారు, ఎవరి ఎయిర్ పవర్ ఎంత అని చెప్పి మీరు ఆలోచించారనుకోండి, దీని జవాబు అంటే ఈ ప్రశ్నకు జవాబు అనేది ఇవాళ ఫ్రాన్స్ చెప్తుంది. అంటే రాముడికి రావణాసురుడికి మధ్య యుద్ధము అన్నప్పుడు ఎవరు గెలుస్తారు అంటే లక్ష్మణుడు నేను చెప్తాను అని చెప్పి చెప్తున్నాడు. సో ఫ్రాన్స్ని మనము లక్ష్మణుడిలాగా చూసే ఒక దేశం. అలాంటిది ఇవాళ ఫ్రాన్స్ వాళ్ళు చూడండి, మీకు ఎంత విచిత్రమైన వార్త అంటే ఫ్రాన్స్లో మీకు ఎలక్షన్స్ అండి, ఇందులో మీకు నేషనల్ ర్యాలీ అని అంటారు. వీళ్ళు ఆల్మోస్ట్ థర్టీ త్రీ పర్సెంట్ వీళ్ళు ముందంజలో ఉన్నారు. రూలింగ్ పార్టీ రూలింగ్ పార్టీ అంటే ఇమాన్యుయల్ మ్యాక్రోన్ యొక్క కోalition గవర్నమెంట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే. అంటే వీళ్ళు ఓడిపోయే అవకాశాలు మీకు almost sixty to seventy percent ఉన్నా కూడా ఇమాన్యుయల్ మ్యాక్రోన్ అలాగే దసాల్ట్ అనబడే సంస్థ, సో వీళ్ళిద్దరూ కలిసి భారత్తో ఒక అతిపెద్ద ఒప్పందం అంటే ఇన్ రైటింగ్ ఇచ్చారండి. ఇన్ రైటింగ్లో ఏమన్నారు అంటే ఇక భవిష్యత్తులో ఫ్రాన్స్ యొక్క అత్యుత్తమమైన యుద్ధ విమానం అంటే దీని యొక్క సక్సెస్ రేట్ మీరు ప్రపంచంలో ఏ ఒక ఫైటర్ జెట్తోనూ పోల్చలేరు. అది ఎఫ్ థర్టీ ఫైవ్ అనండి, జే ట్వంటీ అనండి, ఇంకా రష్యా వాళ్ళ సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్, దేనినైనా తీసుకోండి, మీకు మన దగ్గర ఉండే రఫేల్ విమానాలు వీటికి పోటీగా వీటికి ధీటుగా మీరు ఎవరిని కంపేర్ చేయలేరు. ఎందుకంటే అన్ని యుద్ధాలు చేసి సక్సెస్ రేటును చూసిన ఒక అత్యుత్తమమైన యుద్ధ విమానం రఫేల్. మన దగ్గర ముప్పై ఆరు విమానాలు ఉన్నాయి. కాబట్టి చైనా పాకిస్తాన్తో మనకు యుద్ధము వస్తే భారత్ యొక్క ఎయిర్ పవర్ రఫేల్ మనకు చెప్పేస్తుంది. మరి ఇవాళ ఇమాన్యుయల్ మ్యాక్రోన్ అలాగే మీకు దసాల్ట్ ఏవియేషన్ అనబడే సంస్థ ఇన్ రిటర్న్ ఏమి ఇచ్చారండి అంటే ఢిల్లీలో మీకు నోయిడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటారు, దీన్నే జోవార్ ఎయిర్పోర్ట్ అని కూడా అంటారు. ఇక్కడ వీళ్ళు ప్రస్తుతము ల్యాండ్ అక్వైజేషన్లో ఉన్నారు. దేనికండి అంటే భారత్లోనే మేము రఫేల్ విమానాలు తయారు చేయబోతున్నాము. అంటే ఈ వార్త ఎలాంటిదో చూడండి. మీ దగ్గర ముప్పై ఆరు రఫేల్ విమానాలు ఉంటేనే మీరు చైనాను గెలిచేయగలరు. ఏంటి సుఖాయ్ విమానాలు, మిరాజ్ విమానాలు ఉండి కూడా మన మెయిన్ ఫైర్ పవర్ ఏంటండి మీకు అక్కడ ఉండే సుఖాయ్ విమానాలు. అయినా కూడా రఫేల్ లాంటి ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ యుద్ధ విమానాలు మా దగ్గర ఉన్నప్పుడు మీ జే ట్వంటీ ఏమీ చెయ్యలేదు అని చెప్పి మనం చెప్తున్నాం. మొన్నటికి మొన్న చైనా వాడు ఏం చెప్తున్నాడు, పాకిస్తాన్లో ఉండే జేఎఫ్ సెవెంటీన్ విమానాలు, చైనా వాడు వాళ్ళకి ఇచ్చిన విమానాలు, ఇందులో ఎయిర్ లాంచ్డ్ క్రూజ్ మిసైల్స్ను మేము డిప్లాయ్ చేశాము. ఇవి న్యూక్లియర్ క్యాపబుల్, అంటే రేపు భారత్తో యుద్ధము వచ్చినప్పుడు ఈ విమానాలను మేము వాడగలము అని చెప్పి చైనా వాడు చెప్తున్నాడు. చైనా పాకిస్తాన్ వాళ్ళు మనల్ని బెదిరిస్తున్నారు. మరి మన వైపు ఆన్సర్ ఏమిటి అంటే, ఓకే మన దగ్గర ఒక బ్రహ్మాస్త్రమే ఉంది, ఒక ముప్పై జేఎఫ్ సెవెంటీన్ విమానాలను పాకిస్తాన్ వాడు మన మీదికి పంపించాడు అంటే మనం ఇక్కడ కూర్చొని ఎస్ ఫోర్ హండ్రెడ్ని లాంచ్ చేసాము అంటే ఒకే టైంలో నలభై టార్గెట్స్ని ఇది ఛేదించగలదు. ఒకే టైం మీకు గంటలో ఈ వ్యవహారం అనేది అయిపోతుంది. అయినా కూడా చైనాతో పాకిస్తాన్తో టూ ఫ్రంట్ వార్ అన్నప్పుడు భారత్ ఇవాళ చేస్తున్న ఈ ప్రయత్నము ప్రయత్నము కాదండి, ఆల్మోస్ట్ మనం ఏం చెప్తున్నాము, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి కొత్త రకమైన నూట పదిహేడు యుద్ధ విమానాలు కావాలి. దీనికి మా దగ్గర ఉండే బడ్జెట్ లక్షా యాభై వేల కోట్లు. ఇవాళ ఫ్రాన్స్కి ఇదే టెంప్టింగ్, బాబోయ్ ఏకంగా లక్షా యాభై వేల కోట్లు బడ్జెట్ మీరు పెట్టారా అంటే ముప్పై ఆరు రఫేల్ విమానాలు కొనాలి అన్నప్పుడు యాభై తొమ్మిది వేలు మీరు ఖర్చు పెట్టారు. అలాంటిది ఇవాళ ఐఎన్ఎస్ విక్రాంత్కి మీకు మెరైన్ రఫేల్స్ కావాలి, ఇంకొక యాభై వేల కోట్లు ఖర్చు పెడతామంటున్నారు. ఇది కాకుండా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ క్రోర్స్ మీకు విడి బడ్జెట్ ఉందండి, ఏది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోసం. అలాంటప్పుడు మేము ఏకంగా డైరెక్ట్గా వచ్చి ఢిల్లీలోనే మీరు మెయింటెనెన్స్ అనండి, రిపేర్ అనండి, ఓవర్ హాల్ అంటారు, అంటే ఎంఆర్ఓ ఫెసిలిటీ అంటారు. ఈ ఫెసిలిటీని మేము ఢిల్లీలోనే తయారు చేస్తాము, కాంపోనెంట్స్ అక్కడే రెడీ అవుతాయి. మనం ఏం చెప్తున్నాము, నూట పదిహేడు విమానాలు అంటే తొంభై ఆరు విమానాలు భారత్లోనే తయారవ్వాలి, మేక్ ఇన్ ఇండియా అని చెప్పి చెప్తున్నాం. సో ఇవాళ నూట పదిహేడు విమానాలని కూడా మేము భారత్లోనే తయారు చేస్తాము అంటే మేక్ ఇన్ ఇండియా రఫేల్ అనబడే డీల్ ఉంది చూసారా. మీకు ఆల్రెడీ దసాల్ట్ అధికారులు చెప్తున్నారు, మా దగ్గర ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయంటే సౌదీ అరేబియా వాళ్ళు, అలాగే ఫ్రాన్స్కు సంబంధించిన ఎయిర్ ఫోర్స్ వాళ్ళు నలభై రెండు రఫేల్ విమానాలు కావాలి అని చెప్తున్నారు. అలాగే ఒక గ్రీస్ అనండి, అర్జెంటీనా, బ్రెజిల్, క్రోషియా, సెర్బియా, ఇలాగ ఎన్నో దేశాలు రఫేల్ విమానాలు కావాలని అడుగుతున్నారు. ఒక్కసారి ఈ ఫెసిలిటీ భారత్లోకి వస్తే భారత్ నుంచే మేము ఎక్స్పోర్ట్స్ చేయగలం. ఎందుకు? ఖర్చు చాలా చాలా తక్కువ పడుతుందండి. వీళ్ళు యూరోప్లో, ఫ్రాన్స్లో దసాల్ట్ ఏవియేషన్లో ఒక విమానాన్ని తయారు చేయడానికి ఇక్కడ ఢిల్లీలో ఒక వర్క్ షాప్లో వీళ్ళు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ యొక్క సహాయంతో ఒక విమానాన్ని తయారు చేస్తే ఎంత చవకబడుతుందో వాళ్ళు కంపేర్ చేసుకున్నారు. దాంతో ఈ విమానాలంతా కూడా ఒక రెండు వందల విమానాలు వీళ్ళందరికీ అవసరం, గ్రీసుకి అవసరము, క్రోషియా, సెర్బియా వీళ్ళందరికీ అవసరము. కాబట్టి ఇక్కడ భారత్లోనే తయారు చేద్దాము. So make in India Rafale అన్నప్పుడు విపరీతమైన డిమాండ్ ఉంది కదా, ఈ ప్రక్రియ ఇవాళ స్టార్ట్ చేస్తాము. మనమేంటి ఒక ముప్పై ఆరు రఫేల్ విమానాలు కొంటే చాలా పెద్ద డీల్ కుదిరింది కదా అని ఆనందపడిపోయాం. ఇవాళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఆ రఫేల్ విమానాలే మీ దేశంలో తయారు చేస్తామండి, ఇక్కడ నుంచి మేము విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తాము, పర్మిషన్ ఇవ్వండి అంటే in return Emmanuel Macron Dassault Aviation అధికారులు ఇన్ రిటర్న్ మనకు ప్రామిస్ చేశారు, ఇక్కడే తయారు చేస్తాం, మెయింటెనెన్స్, రిపేర్ ప్రతిదీ కూడా భారత్లోనే తయారవుతుంది. మరి ఇప్పుడు మీరు అడగొచ్చు, మనకేంటండి అడ్వాంటేజ్, విమానాలు అయితే ఇక్కడ తయారు చేస్తాము, కొన్ని విమానాలు మన దగ్గరే పెట్టుకుంటాము. కానీ ఇందులో మీరు గమనించాల్సిన విషయం అండి, మన దగ్గర లైట్ కాంపాక్ట్ ఎయిర్ క్రాఫ్ట్ తేజస్ ఉంది. ఈ తేజస్కి ఇంజిన్ కావాలి చూసారా, ఇది మనము జీఈ ఫోర్ వన్ ఫోర్ అని చెప్పి అమెరికాకు సంబంధించిన సంస్థ వాళ్ళ దగ్గర కొని ఫిట్టింగ్ చేసిన తరువాత అంటే రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై ఐదులో మీకు ఈ విమానాలు తయారవుతాయి. ఇప్పుడు ఈ సాఫ్రాన్ వాళ్ళు ఏమంటున్నారంటే రాఫెల్ విమానాల్లో ఉండే ఇంజిన్ ఎవరు తయారు చేస్తారు, సాఫ్రాన్ అనబడే కంపెనీ. వాళ్ళు ఇక్కడ హైదరాబాదులోనే ఒక కొత్త యూనిట్ని పెట్టి ఇక్కడే మేము ఇంజిన్లు కూడా తయారు చేస్తాము, ఇది ఆటోమేటిక్గా రఫేల్లో మనం ఫిట్ చేయొచ్చు కదా. అంటే మీరు గమనించారనుకోండి, ప్రపంచంలో ఉండే పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు ఇక్కడ భారత్లో వచ్చి మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవ్వాలని అనుకుంటున్నారండి. అది ఇందులో ఉండే ముఖ్యమైన విషయం. మీకు మొన్న ఒక వీడియో పెట్టాను, రష్యా వాళ్ళు ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇండియాలోనే తయారు చేద్దాము అన్నారు. ఇవాళ మీకు డసాల్ట్ ఏవియేషన్ వాళ్ళు ఏమంటున్నారు, రాఫెల్ విమానాలు వాటికి సంబంధించిన ఇంజిన్స్ ఒక నాగ్పూర్ అనండి, హైదరాబాద్ అనండి, ఢిల్లీ అనండి, ఇక్కడే తయారు చేస్తామండి, ఇక్కడ నుంచే మనం విదేశాలకు అమ్ముకోవచ్చు, ఏ దేశానికైనా కూడా ఆర్డర్స్ భారతే మార్కెటింగ్ చేస్తుంది, ఇక్కడ నుంచే పంపించుకోవచ్చు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఓవరాల్గా మీరు చెప్పండి, చైనా వాడు పాకిస్తాన్ వాడు మనల్ని ఎదుర్కోగలరా? ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంది, బ్రహ్మోస్ ఉంది, అదంతా వేరే సంగతి. కానీ ఎయిర్ పవర్ అన్నప్పుడు భారత్ దగ్గర అత్యుత్తమమైన రఫేల్ విమానాలు ఉంటే ఇది ఒక పెద్ద గేమ్ చేంజర్. మరి ఇందులో మన సత్తా ఏంటి, మన ఎయిర్ పవర్ ఏంటి, మనము చైనా పాకిస్తాన్ ఎదుర్కొన్నప్పుడు ఎలాంటి ఒక రిజల్ట్ ఉంటుంది ఊహించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.